My Melody high tea party ఇవాళ ఫ్యాన్సీ డ్రెస్ అవసరమా? నేను దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
హలో.
హే my మెల్, క్షమించండి, నేను టీ పార్టీకి రాలేను. నా ట్యాప్ విరిగిపోయింది.
ఓ నో, అంత బానే ఉందా?
అవును, ప్రతి చోట నీరు మాత్రమే ఉంది. సరే, వెళ్ళి వాటర్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు బాయ్.
కురోమి, నేను వీలైనంత త్వరగా వచ్చాను. చెప్పు, నీకు ఎలా సహాయం చేయాలి?
నిజానికి అది విరగలేదు. నేను ఊరికే చెప్పాను, ఎందుకంటే మీ పార్టీకి రావడానికి నా దగ్గర ఫ్యాన్సీ డ్రెస్ లేదు.
దీని అర్థం నీకు తెలుసా?
నేను ఇంట్లో ఉండి గిటార్ వాయించగలనా?
వెర్రి కాదు, అంటే షాపింగ్ మాంటేజ్.
ఏం తేడా లేదు, ఈ బట్టలు నాకు సరిపోవు. సరే, అయితే నేను టీని స్కిప్ చేసి అందరికీ హాయ్ చెప్పడానికి వస్తాను.
వెయిట్, నా దగ్గర సరైన దారుంది. నా బట్టల్లో ఒకటి నీకు ఇస్తాను.
నాకు తెలీదు మై మెల్.
నా దగ్గర ఉన్నది ఒక్కటే. ఇది నీకు చాలా బాగుంటుంది కూడా. నువ్వు దాన్ని ఉంచుకోవచ్చు కూడా. కురోమి, బయటికి రా.
ఓకే.
వావ్ వావ్, నువ్వు చూడ్డానికి ఒక ప్రిన్సెస్ లాగా ఉన్నావు.
మై మెల్, ఈసారి నా ట్యాప్ ని నేనే సరి చేయించుకుంటాను.
నేనేమైనా తప్పు చెప్పానా?
లేదు లేదు, నేను కురోమికి నచ్చిన డ్రెస్ ఇచ్చాను అనుకున్నాను, కానీ తను కోరుకున్న డ్రెస్ కాదని అర్థమైంది.
నువ్వు సహాయం చేయడానికి చూస్తున్నావని తనకు తెలుసని నేను అనుకుంటున్నాను.
ఇదిగో, అదేనా? ఇదేనా నీకు నచ్చిన డ్రెస్? మేము మిమ్మల్ని చెక్ చేయడానికి వచ్చాం. నువ్వు ఇక్కడే ఉన్నావా?
క్రోమి, నువ్వు బానే ఉన్నావా? నేను ఇక్కడే ఉన్నాను. నేను నాలాగా కొంచెం ఎక్కువ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంది.
వావ్ కురోమి, ఇది అద్భుతం.
Super cute. Thanks.
ఇంకా నీ డ్రెస్కు thanks my మెల్. నాకు మీ హెల్ప్ అవసరమని నేను అనుకుంటున్నాను, కానీ నాకు నేను సహాయం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా. ఇంకా నువ్వు దాని దగ్గరున్నప్పుడు నేను నీకోసం టీ శాండ్విచ్లు కూడా తీసుకొస్తాను.
నాకా? మై మెల్, నా స్టైల్ నువ్వు చాలా బాగా అర్థం చేసుకున్నావు.
Hello friends, Hello Kitty and Friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and Friends super cute adventures miss కాకుండా ఉంటారు. హహ, త్వరలో కలుద్దాం.